జై సద్గురు మహారాజుకు జై.
మహారాజ్ జై.
శ్రీ అచలు సిద్ధు రమణయ్య స్వాముల వారికి జై.
జై. శ్రీనివాస.
మహర్షి డాక్టర్ శ్రీనివాసార్యులు అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఈరోజు శ్రీ శ్రీ అచలు దువ్వూరు రమణయ్య స్వాములు రచించినటువంటి గురు ధ్యాన కందార్థములు అనే కందార్థముల నుండి మనము పద్దెనిమిదవ కందార్థం చెప్పుకుందాం. పరమేశ భక్త వశకర
పరమేశ్వర భక్తి
గురుదేవా నీదు దివ్య కూటస్థంబున్ వేరగుట చేతనే గదా స్థిరతరమైనట్టి గుణమో చపల తాగలిగెన్ నిశ్చల భావం నిహము పై కరిగెన్ మరలా నీతో గలియా మనసు నీపై బడినా మరలా నీతో గలియా మనసు నీపై బడినా పారాడు ఈ మనసు పరిశుద్ధ తొందును చపలా తాగలిగెన్ నిశ్చల భావం నిహము పై కరిగెన్. ఇక్కడ పరమేశ భక్త వశకర,
పరమేశ భక్తి వస.
భక్త వశకర అంటే భక్తులను వశము చేసుకున్నటువంటి ఓ పరమేశ్వరుడా, గురుదేవా నీదు దివ్య కూటస్థంభును, ఓ గురుదేవా నీ యొక్క దివ్య కూటస్థంభును, కూటస్థమనగా
కిరణా, బయట చూడుపు, ఆవు దొబ్బుతుందేమో.
కూటస్థము అనగా
బాగా వచ్చిందేమో నాకు.
కదలనిది, ఒకే చోట ఉన్నది కూటస్థము.
కదలనిది
కదలనిది, ఒకే చోట ఉన్నది కూటస్థము.
కూటస్థం.
రాలేమో.
నీదు దివ్య కూటస్థంభు అంటే నీ యొక్క దివ్యమైన అనంతమైన బృహద్దైన గొప్పదైన కూటస్థంబును అంటే ఆ యొక్క స్థిర సంపద అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కూటస్థం అంటే స్థిరం,
కూటస్థాన్ని శిర శిర సంపద.
స్థిర నీదు దివ్య కూటస్థంబును అంటే ఆ యొక్క నీ ఆధీనములో నీవై ఉన్న నీ స్థిరత్వము నుండి
ఉమ్, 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 ఉమ్,
వేరగుట చేతనే కదా, అంటే నేను వేరై ఉండడం వల్లనే కదా,
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అందు నుండి నేను వేరు కావడం చేత, అంటే నీ నుండి వేరు కావడం చేత నీలో భాగమై ఉన్న నేను,
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ దివ్య కూటస్థంలో ఉన్న నేను
ఉమ్,
వేరు కావటం చేత
ఉమ్,
స్థిరమైన స్థిర స్థిరతరమైనట్టి గుణము చపలత కలిగెన్. అంటే స్థిరంగా ఉన్నటువంటి ఈ గుణము, స్థిరతరమైనటువంటి ఈ గుణము చపలత కలిగింది, అంటే నాలో చలనము కలిగింది.
ఉమ్, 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 ఉమ్. ఉన్నట్టుండి మళ్ళీ చలనం కలిగింది.
ఎందుకు కలిగింది? నీ నుండి వేరొకట చేత.
ఆహా.
నీతో ఉన్నంత వరకు
ఆ,
నాలో ఎలాంటి చపలత లేదు, ఎందుకంటే నీ స్థితి స్థిరం.
ఆ, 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 ఆ.
గురుదేవా, నీ స్థితి స్థిరం.
ఉమ్. శిరం. ఉమ్,
అయితే ఆ దాని నుంచి నేను వేరొకట చేత
ఉమ్, ఉమ్.
నాలో ఒక చపలత కలిగింది.
ఆహా.
అంటే
ఆ,
తల్లి గర్భములో ఉన్న శిశువుకు
ఆ,
ఎలాంటి చింతన లేదు,
ఆహా. ఆ, ఆ, ఆ.
ఎలాంటి ఆలోచన లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఆరాటము లేదు, ఎలాంటి తపన లేదు.
ఉమ్, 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 ఉమ్,
నీళ్లు కావాలనే, ఆహారం కావాలనే, నాకు అది కావాలనే, ఇది కావాలనేటువంటి ఆరాటము ఆ బిడ్డకు లేదు, ఎప్పుడూ తల్లి గర్భములో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్. ఉన్నప్పుడు లేవు. ఉమ్.
మరి ఆ బిడ్డ పోషణ అంతా ఎవరు చూసుకున్నారు అంటే తల్లి చూసుకున్నది.
తల్లి చూసుకున్నాను.
ఆ బిడ్డకు సంబంధం లేదు, బిడ్డకు సంబంధం లేదు.
ఉమ్. సంబంధం.
ఆ బిడ్డ పోషణ అంతా
ఏ పైన పడుకుంటావా అన్నం తింటావా?
ఉమ్,
తల్లే
ఉమ్,
ఏర్పాటు చేసుకున్నది.
ఉమ్,
టయానికి డాక్టర్ కాడ పోయి చూపించుకోవాలని కానీ, టయానికి మందులు తినాలని కానీ, విటమిన్స్ మాత్రలు వాడాలని కానీ, కాల్షియం మాత్రలు వాడాలని కానీ,
ఉమ్. ఫోటో దిగాలి. ఉమ్, ఉమ్,
ఏ టయానికి ఏ ఆహారం తీసుకోవాలని కానీ
తల్లి బాధ్యత.
తల్లే బాధ్యత తీసుకొని
హ్మ్.
ఆ బిడ్డకు ఎలాంటి ఆలోచన లేకుండా నేను ఈ టైంకి తినాలని కానీ, ఈ టైంకి పడుకోవాలని కానీ, ఈ టైంకి లేయాలని కానీ, ఈ సంసారం చేయాలని కానీ
హ్మ్. దానికి ఏ బాధ్యత లేదు.
బాధ్యత లేదు గర్భస్థ శిశువుకు.
హ్మ్. ఆ బాధ్యతంతా తల్లి. హ్మ్.
అట్లనే ఆ పరమేశ్వరుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు
హ్మ్. ఆ!
నాకు ఎలాంటి బాధ్యత లేదు కదా. అక్కడి నుంచి వేరుపడడం వల్ల కదా, నీ నుంచి నేను వేరుపడ వేరుపడడం వల్ల కదా నాకు ఈ చపలత కలిగింది.
ఆ! హ్మ్. అవు.
అంటే ఈ ఆరాటము, ఈ పోరాటము, ఈ ప్రయత్నము, ఈ పరితాపము
ఆ! ఆ!
ఇవన్నీ కలిగినాయి ఎక్కడెప్పుడు నీ నుంచి వేరైనప్పుడు.
హ్మ్. వేరైనప్పుడు. ఆ! నీలో ఉన్నంత సేపు ఏం లేదు.
నాకే బాధ లేదు, ఏ బాధ్యత లేదు, ఏ కర్తవ్యము లేదు, ఏ కర్మము లేదు.
లేదు. లేదు.
అవునా?
హ్మ్.
అంటే తల్లి గర్భములో ఉన్న శిశువుకు ఎలాంటి కర్తవ్యము లేదు, ఎలాంటి కర్మము లేదు, ఎలాంటి బాధ లేదు, ఎలాంటి ప్రయత్నం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఏమీ చేయాల్సిన అవసరం లేదు. తను యోగి అయి ఉన్నది.
హ్మ్.
తనకు కావాల్సిన సర్వ సంపదలు తల్లే చూసుకున్నది.
హ్మ్.
ఆ బిడ్డకు సంబంధమే లేదు.
నిమ్మలంగా అన్నది.
ఎందుకు? తల్లితో సంబంధం కలిగి ఉంది.
కలిగింది కాబట్టి.
తల్లితో సంబంధం కలిగి ఉంది కాబట్టి ఇంకా బిడ్డకు బాధ్యత లేదు, తల్లే చూసుకున్నది.
హ్మ్. లేదు.
ఎప్పుడైతే ఆ తల్లి నుంచి బిడ్డ వేరయిందో మరుక్షణమే పాలకెంపలాడింది, క్షుద్బాధ కలిగింది.
హ్మ్. బాధ కలిగింది.
క్షుద్బాధ అంటే ఆకలి బాధ కలిగింది.
హ్మ్.
ఆకలి బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు కలిగింది? బిడ్డ నుంచి తల్లి నుంచి వేరైంది కాబట్టి.
హ్మ్.
ఎప్పుడైతే వేరైందో అప్పుడు స్కుద్బా స్కుద్బాధ ఆ బిడ్డకు వచ్చి మరి తల్లి పాల కోసం ఎంపర్లాడింది, ఏడిసింది.
హ్మ్. మొదలు మొదలైందింక. ఎంపలాడింది. హ్మ్.
అంతవరకు ఏడ్చలేదే,
హుహు.
ఇప్పుడు ఏడ్చింది.
అప్పుడు తల్లి లోపలనే లేదు కాబట్టి ఏం లేదు.
తల్లి లోపల ఉన్నప్పుడు తనకు కావాల్సిన అన్నీ కూడా తల్లి చూసుకున్నది.
ఏం లేదు. హ్మ్.
అట్లా తండ్రి, ఓ గురుదేవ పరమేశ,
హ్మ్. హ్మ్.
నీ స్థిరమైనటువంటి
హ్మ్.
దివ్య కూటస్థములో నేను ఉన్నప్పుడు నాకు ఎలాంటి బాధ లేదు కదా, నీ నుండి వేరొకటి చేతనే కదా
హ్మ్. హ్మ్. హ్మ్.
స్థిరస్థరమైనట్టు గుణము చపలత కలిగాను.
హ్మ్.
ఆ స్థిరత్వంగా ఉన్నటువంటి నా మనసుకు చపలత కలిగింది తండ్రి.
హ్మ్.
అంటే పరిపరి విధాలుగా పారాడింది.
హ్మ్. హ్మ్.
నిశ్చలాభావం నిహముపై కలిగిన.
హ్మ్. హ్మ్.
నిశ్చలాభావం నిహముపై కలిగాను.
హ్మ్. హ్మ్.
అంటే ఈహం పైన పడింది నా మనసు అంతా పోయి, నా భావం అంతా ఇహము పైన కలిగింది.
హ్మ్. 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 హ్మ్.
మరలా నీతో గలియా మనసు నీపై పడినా, మళ్ళా నీతో కలవాలని మనసు నీ మీద పడింది తండ్రి.
హుహు.
నాకు ఈ కష్టాలు నేను పడలేను,
హ్మ్. పడలేక మళ్ళా నీతో కాడాలని ఉంది.
కలవాలని నీపై పడిన.
హ్మ్. హ్మ్.
పారాడు ఈ మనసు పరిశుద్ధ తుందును. ఈ కదిలే ఈ మనసు మళ్ళా పరిశుద్ధం కావాలంటే, మళ్ళా స్థిరం కావాలంటే నిన్ను నిన్ను చేరాల తండ్రి.
హ్మ్. కావాలి తండ్రి. హ్మ్.
ఈ మనసు నీపై పడాల నాకు. ఈ ప్రపంచం పైన పడితే ఎలా ఇబ్బందులో.
హ్మ్. పైసలు
తల్లిని విడనాడిన బిడ్డకు ఎన్ని కష్టాలు వచ్చినాయి పాపం.
వచ్చినాయో.
కింద పడి మిందపడి లేయలేక నడవలేక మోకాళ్ళు దొరిపోయి మోసెదురుపోయి పండ్లు ఊడిపోయి, అవునా కదా?
<chuckles> అంతే కదా మరి.
నిరంతరము తినాలని ఆహ ఆకలి బాధ, క్షుద్బాధ, పెద్ద అయితేనే చదువుల బాధ, ఇంకొంచెం పెద్ద అయితేనే పెండ్లి, సంసారం, ఉద్యోగం, పిల్లలు, రోగాలు.
ఆ! హ్మ్. అన్ని బాధలు. అన్నీ. హ్మ్. ఒకటి కాదులే ఇంగ.
మరి ఇవన్నీ ఉన్నాయా గర్భంలో ఉన్నప్పుడు ఆ బిడ్డకు?
అప్పుడు ఏమి లేవు. ఏమి లేవు.
ఏమీ లేవు కదా.
హుహు.
అట్లా నీ పైన నా మనసు కలిగి ఉంటే నేను ఎంతో హాయిగా ఉన్నా.
హ్మ్. హ్మ్.
నీ పైన నుండి మనసు మళ్ళీ పక్కకు వచ్చి ఈ ప్రపంచంలో పడి పడిన తర్వాత నాకు నిలకడ లేదు తండ్రి.
ఎందుకు ఈ బాధ? లేదు.
నా మనసుకు చపలత కలిగింది.
హ్మ్.
నేను పరిపరి విధాలుగా ఇదైనాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నీ యొక్క
హ్మ్.
దివ్య సన్నిధిలో చేరేంత వరకు నా మనసు పరిశుద్ధం చెందదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చపలత కలిగాను, నిశ్చలాభావం నిహముపై కలిగాను.
కలిగి.
కాబట్టి నిశ్చల భావం నిహముపై కలిగింది,
హ్మ్.
ఈ లోకంలోకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీని నుంచి నేను మళ్ళీ బయటపడాలంటే నీ దివ్య చరణాలే నాకు
హ్మ్. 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 హ్మ్.
దిక్కు అని ఆ శిష్యుడు చెప్తున్నాడు.
అని.
అవునా?
హ్మ్.
కాబట్టి ఏ విధంగా తల్లి గర్భంలో ఉండే బిడ్డకు ఎలాంటి ఇబ్బందులు లేవు, అసలు రావు కూడా.
రావు. హ్మ్.
అంతా తల్లే బాధ్యత.
తీసుకుంటా.
ఎప్పుడైతే గర్భం నుంచి నీ విడబడినావో అప్పుడు నీకు కష్టాలు.
హ్మ్.
అట్లనే నిరంతరము నీ మనస్సు గురు చరణావిందాలపైనే లగ్నము చేస్తే అన్నీ ఆయన చూసుకుంటాడు.
చేస్తే ఏదంట. హ్మ్.
నువ్వు కర్తవు కాదు, భోక్తవు కాదు.
హ్మ్.
నేను కర్తను భోక్తనని నువ్వు భావిస్తున్నావు.
హ్మ్.
ఎక్కడ ఉంది నీ కర్తృత్వం?
లేదు.
నిద్రపోయేటప్పుడు నీ కర్తవ్యం ఉందా? తనంత తాను నిద్ర రావాలి, మెలకువ తనంత తాను రావాలి, నీ చేతిలో లేదు.
రాకుండా రావాలి. రాకుండా రావాలి.
రకరకాల ఆహార పదార్థాలు తినడంలో నీ బాధ్యత ఉంది, కానీ గొంతు దాటి లోపలికి పోతే వాటిని అరిగించే
ఉమ్. అమ్మా, అది మటుకు
ఆ శక్తి నీ చేతిలో లేదు, ఆ భగవంతుని చేతిలో ఉంది.
తినడం తింటామేమో కానీ తర్వాత ఏం చేయాలనో మళ్ళా.
ఆయన ఆయన చేతిలో ఉంది, నీ చేతిలో లేదు.
అమ్మా, వాస్తవం.
అట్లనే ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క రహస్యాన్ని తెలుసుకొని మళ్ళా పరమేశ్వరుని నీ కాడు వచ్చిన స్వామి నాకు సంతృప్తి, నేను బయటకు వచ్చి అగసాట్లు పడతాండా, మళ్ళీ నువ్వు చేరితే కానీ నాకు సుఖము లేదు అనేటువంటి నిజాన్ని తెలుసుకున్న ఈ శిష్యుడు గురువుని శరణు వేడుతున్నాడు.
ఉమ్.
నీ నుండి దూరమైనందువల్ల నాకు ఈ కష్టాలు వచ్చినాయి తండ్రి, మళ్ళీ నీ చెంతకు చేరితే కానీ నా మనసు నిలకడగలగదు, నాకు స్థిరత్వం రాదని చెప్పేసి ఇక్కడ
ఈ కష్టాలు వచ్చినాయి తండ్రి. ఉమ్.
ఏంది?
ఆ శిష్యుడు చెప్పుతున్నాడు. జై.